హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 3 ఎకరాలు డాంబర్ రోడ్ బిట్టు, బీటీ రోడ్ బిట్టు ఇది. చూడండి, మనకు అట్లా ఆ డబల్ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. ఇది ఫస్ట్ బిట్ అండి. ఈ సింగిల్ రోడ్కి, విలేజ్ రోడ్కి ఫస్ట్ బిట్టు, డబల్ రోడ్కి సెకండ్ బిట్టు కార్నర్లో ఉంటుంది. చూడండి, మొత్తం 3 ఎకరాలు, ఇద్దరు అన్నదమ్ములు. ఇందులో ఎకరంన్నర అయితే ఎకరంన్నర, 2 ఎకరాలు అయితే 2 ఎకరాలు ఇస్తారు, 3 ఎకరాలు అయితే 3 ఎకరాలు ఇస్తారు. ఎకరంన్నర, ఎకరంన్నర, మొత్తం 3 ఎకరాలు. ఇందులో మనకు ఎకరంన్నర ఇస్తారు, ఇంకొకటి ఎకరంన్నర ఇస్తారు, మొత్తం 3 ఎకరాలు. విలేజ్ రోడ్ ఇది చూడండి. మనకు విలేజ్ రోడ్ ఆనుకొని రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు 150 నుంచి 250 ఫీట్లు వస్తుంది. 3 ఎకరాలు అయితే 250 ఫీట్లు వస్తుంది. ఎకరంన్నర అయితే 120 నుంచి 150 ఫీట్లు వస్తుందండి. ఇది రోడ్ ఫేసింగ్ చూడండి. ఇది జనగాం డిస్టిక్ నుంచి అయితే 16-17 కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ హైవే నుంచి అయితే మనకు 13 కిలోమీటర్ వస్తుంది. సూర్యాపేట హైవే నుంచి అయితే 10 కిలోమీటర్ వస్తుంది. చూడండి, బ్లాక్ సాయిల్, పత్తి చేను ఉందండి. ముందు చెట్లు ఉంది కాబట్టి.
అది కూడా నువ్వు నమ్మిన బాపతి కూడా. ఈ అరకలు బొరకలు నేనే తెచ్చినా.
ఇక్కడ వరకు అయితే ఎకరంన్నర అండి. ఇటు నుంచి ఇటు ఒక ఎకరంన్నర వస్తుంది. అది హైవే రోడ్, అది డబుల్ రోడ్డు.
బండి పోతాను.
ఆ రోడ్కు సెకండ్ బిట్ అండి.
అది రోడ్డు, మళ్ళీ ఇది రోడ్డు, ఈ రోడ్డు చూపి.
అది పెద్ద రోడ్ అండి, డబుల్ రోడ్ అది. చూడండి, అది డబుల్ రోడ్డు. ఆ డబుల్ రోడ్డుకు సెకండ్ బిట్టు, ఈ విలేజ్ రోడ్డుకి ఫస్ట్ బిట్టు. మొత్తం 3 ఎకరాలు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మీకు ల్యాండ్ నచ్చితే రైతుతోటే సిట్టింగ్ కూర్చోవచ్చు. ప్లేన్ ల్యాండ్ అండి, ఒక రాయి లేదు, ఏం లేదు, ప్లేన్ ల్యాండ్. మనకు ఆటో కనబడుతుంది కదా, ఆటో అవతల వరకు వస్తుందండి. ఇట్లా రోడ్ ఫేసింగ్. ఆ వెనకాల తాడి చెట్టు ఉంది కదా, ఆ వెనకాల తాడి చెట్టు చూడండి, ఆ యాప చెట్టు అక్కడ వరకు వస్తుందండి. డబల్ రోడ్కు సెకండ్ బిట్టు, విలేజ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. కార్నర్ బిట్లకు అవుతుంది. ఇది రైతు దగ్గర నుంచి ఉంది. మొత్తం 3 ఎకరాలు. హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుంది.